ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. Vijayawada పరిధిలోని ముంపు ప్రాంతాల్లో అనారోగ్య సమస్యలపై ఇంటింటి సర్వేకు ఒక యాప్ను రాష్ట ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఏర్పాటు చేసింది. వరద ముంపు గ్రామాల్లో సహాయక కార్యక్రమాల నిర్వహణ కోసం 6 ప్రత్యేక బృందాలను రాష్ట పంచాయతీరాజ్ శాఖ నియమించింది. ఖరీఫ్ పంటకాలానికి జిల్లాల వారీగా ఎంపిక చేసిన పంటలకు ఉచితంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా, వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాలను అమలు చేయనున్నామని వ్యవసాయ శాఖ సంచాలకులు ఎస్ ఢిల్లీరావు తెలిపారు. ఇక వార్తల్లోని వివరాలు. దేశవ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. వినాయక చవితి సందర్భంగా రాష్టపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, రాష్ట governor justice S Abdul Nazeer, రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇక మరోవైపు రాష్టంలోని పలు వినాయకుని ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రాష్టంలో ప్రసిద్ద పుణ్యక్షేత్రమైన కాణిపాకం వరసిద్ది వినాయక దేవస్థానంలో ఈ రోజు నుంచి వినాయక చవితి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు రాత్రి మూషిక వాహన సేవను నిర్వహించనున్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. Vijayawada లో మంత్రి ఈరోజు మాట్లాడుతూ భారత సైన్యం సహాయంతో గండ్లు పూడ్చివేసి దిగువకు వెళ్తున్న వరదను అడ్డుకుంటున్నామన్నారు. బుడమేరు వరద నుంచి Vijayawada ప్రజలకు రక్షణ కల్పిస్తామని తెలిపారు. గండ్లు పూడ్చివేత పనులు పూర్తి అయ్యేంత వరకు అక్కడే ఉండి పనులను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని మంత్రి వివరించారు. ఇక మరోవైపు Vijayawada లోని వరద ముంపు ప్రాంతాలకు నిత్యావసర సరుకులను రాష్ట ప్రభుత్వం పంపిణీ చేస్తోంది. 3 రోజుల్లో అందరికీ అందజేసే లక్ష్యంతో పంపిణీ సాగుతోందని అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో Vijayawada పరిధిలోని ముంపు ప్రాంతాల్లో అనారోగ్య సమస్యలపై ఇంటింటి సర్వేకు ఒక యాప్ను సిద్దం చేశారు. వరద ప్రభావంతో జ్వరాలు, జలుబు, దగ్గు, గాయాలు, ఇతర అనారోగ్య సమస్యల బారిన పడిన వారి వివరాలు సేకరించనున్నారు. రేపటి నుంచి ఈ సర్వే ఆరంభించనున్నారు. ముంపు ప్రాంతాల్లోని ప్రజల కోసం సిద్దం చేసిన 75,000 మెడికల్ కిట్లలో గత 2 రోజుల్లో 50,000కు పైగా ఇంటింటికి పంపిణీ చేశారని రాష్ట ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సి హరికిరణ్ వెల్లడించారు. 149 సచివాలయాల పరిధిలోనూ వైద్య శిబిరాలను ఏర్పాటు చేశారు.
వరద ముంపు గ్రామాల్లో సహాయక కార్యక్రమాల నిర్వహణ కోసం 6 ప్రత్యేక బృందాలను నియమిస్తున్నట్లు రాష్ట పంచాయతీరాజ్ శాఖ తెలిపింది. ఐఏఎస్, ఐఎఫ్ఎస్ ఇతర ఉన్నతాధికారుల పర్యవేక్షణలో ఈ బృందాలు పనిచేయనున్నాయని పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. పారిశుద్ధ్య కార్యక్రమాలతో పాటు రక్షిత మంచినీటి సరఫరా, రోడ్లకు మరమ్మతులు వంటి పనులను వేగవంతం చేసేలా ఈ బృందాలు పనిచేయనున్నాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఖరీఫ్ పంటకాలానికి జిల్లాల వారీగా ఎంపిక చేసిన పంటలకు ఉచితంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా, వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాలను అమలు చేయనున్నామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ సంచాలకులు ఎస్ ఢిల్లీరావు తెలిపారు. ఈ పంటలో నమోదైతే పంటల బీమా వర్తిస్తుందని, రైతు వాటాగా చెల్లించాల్సిన ప్రీమియాన్ని కూడా ప్రభుత్వమే భరిస్తుందని ఒక ప్రకటనలో వివరించారు. రబీ నుంచి పంటల బీమా కావాలంటే రైతులే తమ వాటా ప్రీమియం చెల్లించాల్సి ఉంటుందన్నారు. ఆహార ధాన్యాలు, నూనె గింజల పంటలకు 1.5%, వాణిజ్య, ఉద్యాన పంటలకు 5% చొప్పున ప్రీమియం చెల్లించాలని సూచించారు. విశాఖ రైల్ నీర్ ప్లాంట్ నుంచి Vijayawada వరద ప్రభావిత ప్రాంతాలకు తాగునీరు అందించాలని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు. ఈ మేరకు ఆమె కేంద్ర మంత్రికి లేఖ రాశారు. Vijayawada ప్రజలకు మున్సిపాలిటీ ద్వారా తాగునీరు సరఫరా చేయడానికి సమయం పడుతుందని, ప్రత్యామ్నాయంగా రైల్ నీర్ నుంచి త్రాగునీరును సరఫరా చేయాలని షర్మిల లేఖలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వారం వారం ప్రపంచవ్యాప్తంగా జరిగిన వార్తల విశేషాలు, వివిధ అంశాల సమాచారంతో అంతర్జాతీయ విషయాలన్నింటినీ తెలుగులో అందించేందుకు ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన వసుధైక కుటుంబం ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రసారమవుతుంది. పోషకాహార లోపాల నియంత్రణపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ సంచాలకులు బి సుజాతారాణి తెలిపారు. జిల్లాలోని మొగల్తూరులో నిన్న అంగన్వాడీ కార్యకర్తలతో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో భాగంగా మహిళా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 30వ తేదీ వరకు పోషక మాసోత్సవాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. స్వయం సంఘాలను భాగస్వామ్యం చేస్తూ పోషకాహార లోపాల నియంత్రణపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. గిరిజనుల అభివృద్ధికి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ జన్మన్ పథకం దోహదపడుతుందని ప్రకాశం జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి జగన్నాథరావు తెలిపారు. జిల్లాలోని దోర్నాల మండలం పెద్ద బొమ్మలాపురం గ్రామ పంచాయతీ పరిధిలో జన్మన్ పథకంపై నిన్న అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి జన్మన్ పథకం ద్వారా పక్కా గృహాలు, ప్రతి ఇంటికి కుళాయి నీటి ఏర్పాటు, గ్రామాలకు రహదారుల నిర్మాణం, విద్యుత్ సౌకర్యం, విద్య, వైద్యం, పౌష్టికాహారం వంటి సేవలు గిరిజనులకు అందుతాయని తెలిపారు. స్థిరమైన జీవనోపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుందని వివరించారు.
గిరిజన గ్రామాల్లో ఉన్న మౌలిక సదుపాయాలపై సమగ్రమైన సర్వేను నిర్వహించనున్నామని అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సమీకృత గిరిజన అభివృద్ది సంస్థ ఐటీడీఏ పథక సంచాలకులు వి అభిషేక్ తెలిపారు. నిన్న పాడేరులో ఐటీడీఏ అధికారులతో సర్వే నిర్వహణపై సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు, అంతర్గత రహదారులు, పాఠశాలలు, వైద్య సేవలు, గిరిజనుల ఆర్థిక స్థితిపై యాప్ ద్వారా సమగ్రమైన సర్వే నిర్వహించి నివేదికలు సమర్పించాలని తెలిపారు. గబ్బంగి గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా ముందుగా సర్వే నిర్వహిస్తున్నామని వివరించారు. అల్పసంఖ్యాక వర్గాలకు భారత్లో లభించినంత రక్షణ మరి ఏ దేశంలోనూ కనిపించదని కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి జార్జ్ కురియన్ తెలిపారు. విశాఖపట్నంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మైనార్టీలకు పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలో 10 కోట్ల మంది మైనార్టీలను పార్టీ సభ్యులుగా చేయాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నామని తెలిపారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదును చేపట్టామని తెలిపారు. అలిపిరి మెట్ల మార్గంలో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు త్వరలో దివ్య దర్శనం టోకెన్ల జారీని పునరుద్దరించనున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు తెలిపారు. తిరుమలలో ఆయన పాతికేయులతో మాట్లాడుతూ అలిపిరి రాజగోపురం వద్ద దివ్య దర్శన టోకెన్ల జారీ, గాలిగోపురం వద్ద టోకెన్లు స్కానింగ్కు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఆధార్ ధృవీకరణకు కేంద్ర ప్రభుత్వం నుండి టీటీడీకి ప్రాథమికంగా అనుమతి లభించిందన్నారు. రాష్ట ప్రభుత్వం నుంచి కూడా త్వరలో పూర్తిస్థాయి అనుమతులు వచ్చాక ఆధార్ ధృవీకరణతో పారదర్శకంగా భక్తులకు దర్శనం, గదులు కేటాయిస్తామన్నారు. నేటి సమాజంలో యువతను సన్మార్గంలో నడిపించడానికి ఆధ్యాత్మిక గ్రంథాలు దోహదపడతాయని, దానిలో భాగంగానే ఆకాశవాణి vijayawada కేంద్రం నుంచి భగవద్గీత పారాయణం ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రసారం అవుతుందని కార్యక్రమ విభాగాధిపతి బి వెంకటేశ్వర్లు తెలిపారు. ప్రతిరోజు ఉదయం 7:15 నుంచి 7:20 వరకు 700 శ్లోకాలు, 700 రోజుల పాటు భగవద్గీత పారాయణం అవిశ్రాంతంగా ప్రసారం అవుతుందన్నారు. భగవద్గీత గానం, వ్యాఖ్యానం నిలయ విద్వాంసులు మల్లాది శ్రీరామప్రసాద్ అందిస్తారని, ఈ కార్యక్రమం ప్రసారణ అధికారి డాక్టర్ చుండూరు మాణిక్యరావు నిర్వహణలో ప్రసారమవుతుందని తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశవ్యాప్తంగా వినాయక చవితి పర్వదినాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులు చివరి దశకు చేరుకున్నాయని రాష్ట జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. Vijayawada పరిధిలోని ముంపు ప్రాంతాల్లో అనారోగ్య సమస్యలపై ఇంటింటి సర్వేకు ఒక యాప్ను రాష్ట ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఏర్పాటు చేసింది. వరద ముంపు గ్రామాల్లో సహాయక కార్యక్రమాల నిర్వహణ కోసం 6 ప్రత్యేక బృందాలను రాష్ట పంచాయతీరాజ్ శాఖ నియమించింది. ఖరీఫ్ పంట కాలానికి జిల్లాల వారీగా ఎంపిక చేసిన పంటలకు ఉచితంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా, వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాలను అమలు చేయనున్నామని వ్యవసాయ శాఖ సంచాలకులు ఎస్ ఢిల్లీరావు తెలిపారు.
Akashvani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.